Hello friends, welcome to J Square Vlogs Telugu Home Foods. ఈ వీడియోలో వంకాయ గ్రేవీ చేసి చూపించబోతున్నానండి. చాలాసార్లు మనం పులావ్ బిర్యానీ చేసినప్పుడు దేంతో కలుపుకోవాలా అని అనుకుంటాం కదా, ఈసారి ఇలా వంకాయ గ్రేవీ చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకుని దీని పీల్ సెపరేట్ అయినంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో మూడు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకుని ఫైవ్ సెకండ్స్ పాటు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి పూర్తిగా చల్లగైన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఫైన్గా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ బై ఫోర్త్ టేబుల్ స్పూన్ మెంతులు, పదిహేను మిరియాలు, అలాగే ఒక పెద్ద ఆనియన్ను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. నాలుగు వెల్లుల్లి రెబ్బలు, రెండు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకుని ఈ ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి వేసుకుని ఈ స్పైసెస్ని కూడా ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ గ్రేవీలో మనం ఎక్కువగా స్పైసెస్ ఏవి వేసుకోమండి. అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా లాంటివి వేసుకోము. ఓన్లీ నువ్వులు, పల్లీలు పేస్ట్ వల్లే ఈ గ్రేవీకి ఆ టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఈ స్పైసెస్ బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి రెండు మీడియం సైజ్ టమాటోస్ను ప్యూరీ చేసుకుని వేసుకోవాలి. అలాగే పల్లీలు, నువ్వులు పేస్ట్ను కూడా వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ టమాటో ప్యూరీలో ఉండే పచ్చివాసన పోయినంత వరకు కూడా కొద్దిసేపటి వరకు దీన్ని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ గ్రేవీని మీకు చూపిస్తున్నాను చూడండి. దీనిలో ఉండే పచ్చివాసన అంతా కూడా పోయింది. నెక్స్ట్ దీనిలోకి వంకాయలను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా అన్ని వంకాయలు వేసుకున్న తర్వాత కొద్దిసేపు బాగా కలుపుకోవాలి. దీనివల్ల వంకాయల్లో ఉండే పచ్చిదనం అంతా పోతుంది. అలాగే ఈ మసాలాలన్నీ కూడా వంకాయలకు బాగా పడతాయి. ఇప్పుడు దీనిలోకి మీ పులుపుకు తగినట్టుగా చింతపండు రసాన్ని యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా వాటర్ని కూడా వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ కనుక సరిపోకపోతే మరికొద్దిగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని వన్ విజిల్ వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత కుక్కర్ మూత తీసి చూపిస్తున్నానండి. ఇప్పుడు మరలా ఒకసారి స్టవ్ ఆన్ చేసుకుని చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుని అంతా బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇది చల్లగా అయిన తర్వాత మరి కాస్త దగ్గర పడుతుంది. అంతేనండి, వంకాయ గ్రేవీ రెడీ అయిపోయింది. ఎలాంటి మసాలాలు లేకుండా చాలా కమ్మగా ఉండే ఈ వంకాయ గ్రేవీని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. J Square Vlogs Telugu Home Foods ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.